Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి సంబంధించి, అలాగే రేషన్ కార్డులు లేని వాళ్ళకి సంబంధించి మనకేంటంటే కొత్తగా కార్డులు అనేవి రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నారు. అయితే ఈ కొత్తగా మనకేంటంటే డిజిటల్ కార్డులు అయితే పంపిణీ అయితే చేస్తారు. ఈ డిజిటల్ కార్డే మీకు రేషన్ కార్డు అండి. అలాగే మనకు రేషన్ కార్డులు ఉన్న వారికి సంబంధించి ఈ నెలకు సంబంధించినటువంటి కానుకలు కూడా అయితే పంపిణీ అయితే చేస్తారు. అలాగే మనకు డిజిటల్ కార్డు ఎలా ఉంటుంది, అలాగే మనకి కార్డులు ఎప్పుడు పంపిణీ చేస్తారు, పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఇక ఆ వివరాలన్నీ తెలియజేస్తానండి. అలా అయితే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి అయితే అప్లై చేసుకోమని చెప్పేసి విడుదల చేశారు విడుదల చేశారు మళ్ళీ ఆ గడువు టైం కూడా కంప్లీట్ అయిపోయింది. చాలామంది అప్లై చేసుకున్నారు. ఎవరైతే అప్లై చేసుకొని ఎలిజిబుల్గా వచ్చి ఉంటాయో వారి పేర్లు వారందరికీ సంబంధించి డిజిటల్ కార్డు అయితే పంపిణీ చేస్తారండి. అయితే డిజిటల్ కార్డు ఎలా ఉంటుందంటే, మీరు చూసుకున్నట్లయితే మనకు లైసెన్స్ ఉంది కదా, సో లైసెన్స్ లానే మనకు ఏంటంటే డిజిటల్ కార్డు అదే సైజులో ఉంటుంది. సో మీ యొక్క పేరు, అలాగే మీకు సంబంధించినటువంటి వయస్సు, అలాగే మీ యొక్క కార్డులో ఎంతమంది ఉన్నారు ఏంటనేది మొత్తం డీటెయిల్స్ అయితే ఉంటాయి. సో ఈ డిజిటల్ కార్డులో మనకి ఏంటంటే ఒక స్కానర్ లాగా కూడా ఉంటుందండి. ఆ స్కానర్ ద్వారా మీకు ఆ స్కానర్ మీ యొక్క కార్డులో ఉంటుంది కదా స్కానర్, సో దాన్ని మనం స్కాన్ చేస్తే చాలండి, మీ డీటెయిల్స్ అనేది టోటల్గా అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే ఈ కార్డులు అనేవి మనకు ఎవరైతే కొత్తగా అప్లై చేసుకొని ఉన్నారో వీరందరికీ సంబంధించి మార్చి ఎనిమిదో తేదీ తర్వాత కూడా అయితే కొన్ని ప్రాంతాల్లో, అన్ని ప్రాంతాల్లో మేము ఏంటంటే పంపిణీ చేస్తామని చెప్పేసి మనకేంటంటే ఇక్కడ మంత్రి గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది. అయితే మనకు ఈ కొత్త కార్డులకు సంబంధించి కానివ్వచ్చు, అలాగే ఇప్పుడు మనకేంటంటే పాత కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో, అంటే ఆల్రెడీ గత గవర్నమెంట్లో ఎవరైతే అప్లై చేసుకొని పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏంటంటే మనకు కొత్త కార్డులు ప్రింట్ చేసి ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే భావిస్తుందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే మనకి ఏంటంటే ఆ పాత కార్డులు అంటే సీఎం కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఏంటంటే పాత కార్డులు ఉన్నాయి కాబట్టి ఆ పాత కార్డులను తొలగించి కొత్త కార్డులు వారికి కూడా అందజేస్తారు. ఇప్పుడు మనకేంటంటే digitalrationcard అనేది తీసుకురాబోతున్నారు. అయితే మనకేంటంటే ముందు ఒక బుక్ లాగా ఉండింది, మళ్ళీ మనకేంటంటే ఒక కార్డు లాగా మనకు రేషన్ కార్డు అయితే మారింది. ఇప్పుడు మనకేంటంటే డిజిటల్ కార్డు ద్వారానే మనకైతే మనకు రేషన్ పంపిణీ అనేది చేయబోతున్నారు. అలాగే మనకు రేషన్కి సంబంధించి మనకు ఈ నెలకు సంబంధించినటువంటి కానుకలు కూడా అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే మనకు ఇప్పుడు మార్చి నెల వచ్చేసింది కాబట్టి సో మార్చి నెలకు సంబంధించినటువంటి రేషను, సో రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు అయితే ఉంటున్నారో, అంటే సభ్యునికి ఆరు కేజీల రేషన్తో పాటుగా మనకేంటంటే వారికి అందించేటటువంటి ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో కందిపప్పు కానివ్వచ్చు, అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు చక్కెర ప్యాకెట్లు కానివ్వచ్చు. సో ఇంకా మనకు రాష్ట్ర ప్రభుత్వం అందించే ఏదైతే ఉచితంగా మనకు ఏదైతే మనం కొనుక్కొని తీసుకోవాలో సో ఆ వస్తువులు కూడా అయితే మనకు కానుకల రూపంలో అయితే అందిస్తారు. అయితే దీనికి సంబంధించి మనకు ఈ వారంలోనే మనకు ఈ రేషన్ అనేది అందించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తుంది. సో ఈ విధంగా ఏంటంటే మనకు రేషన్ కార్డులు ఉన్నవారికి అలాగే లేని వారికి మనకు రేషన్ కార్డులు అనేవి ప్రింట్ చేసి సో మనకు ముందుగా కొత్త వారికి పంపిణీ చేసి మళ్ళీ పాత వారికి ఎవరైతే మనకు పాత కార్డులు కలిగి ఉంటారో వారందరికీ పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే యోచిస్తుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.